నమస్తే, welcome to I N B news. Karthika మాసం పురస్కరించుకుని మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్న వేద పండితులు భరద్వాజ శర్మ ఆధ్వర్యంలో గోదావరి నది వద్ద కార్తీక మాసం చివరి సోమవారం సాయంత్రం గంగా హారతి కార్యక్రమాన్ని ఘనంగా కొనసాగించారు. శాస్త్రోక్తంగా గోదావరి మాతకు ప్రత్యేక పూజలు చేసి, గంగా మాతకు ప్రత్యేక పూజలు చేసి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు గంగా మాతకు నివేదించి హారతి ఇచ్చారు. అంతకంటే ముందు హనుమాన్ ట్రస్ట్ సభ్యులచే హనుమాన్ చాలీసా పారాయణం అనంతరం భరద్వాజ శర్మ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గంగా హారతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగిందని, లక్షెట్టిపేట పట్టణ మండల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, రైతులకు పాడి పంటలు బాగా పండాలని, ఆ పరమేశ్వరుడి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని కోరుతున్నట్లు తెలిపారు. కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
గంగా గోదావరి హారతి అనేది చక్కగా మాతలందరి సహాయంతో అలాగే భక్తులందరి సహాయంతో ఎంతో గ్రామంలో ఉన్నటువంటి ప్రముఖులతో అందరితో, ఒకరిని కాదు అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ముందుకు వెళ్తుంది. ఈ కార్యక్రమానికి ఈ హనుమాన్ ట్రస్ట్ సభ్యులు మరియు హనుమాన్ ట్రస్ట్ దుర్గామాత ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా వారి వారి యొక్క సహాయ సహకారాలు, అంతేకాకుండా గ్రామంలో ఉండేటువంటి భక్తులు ప్రజలందరి సహకారంతో ఈ కార్యక్రమం ఇక్కడ దాకా వచ్చింది. ఇలాగే ప్రతి సంవత్సరం మనము ఇంకా ఇంకా వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మరి ఈ కార్యక్రమము ప్రారంభం చేస్తున్నామని తెలవగానే ఆవోపా సంఘం తరఫున ప్రసాద వితరణకు వాళ్ళొక మనకు కొద్దిగా ధనాన్ని అందజేశారు. ప్రసాదాన్ని వారే మనకు సమర్పించారు. సరే, ఇంకా మనము ఈ కార్యక్రమానికి ఇలాంటి కార్యక్రమాలకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటే ఇంకా దీన్ని గొప్పగా ఎంతో అందంగా మనము చేసుకునే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా భక్తులందరూ గమనించాలి. అంతేకాకుండా కార్యక్రమాన్ని ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా అందరం మనం క్షేమంగా ఇల్లు చేరుకోవాలి. ఒక మనమే చేరుకోవాలనేది మనసులో ఉండద్దు. మనతో వచ్చిన వారందరూ కూడా మనవారే, మన గ్రామ ప్రజలే, మన చుట్టాలే, మన బంధువులే, మన స్నేహితులే. అందరూ కూడా సుఖంగా ఇల్లు చేరుకునేటట్టు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు హారతి ప్రారంభమవుతుంది. హారతి అయ్యేంత వరకు ఏ భక్తులు కూడా మీరు దయచేసి లేవకుండా అందరూ హారతిని వీక్షించి ఆ యొక్క అమ్మవారి యొక్క ఆనందాన్ని మీరు తనివి తీరా చూడాలని కోరుతున్నాం. శ్రీమాత్రే నమః. గంగా గౌరీ మాతాయే నమః. భవాని శంకర దేవతాభ్యో నమః.